నమస్తే వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన తుఫాన్ వెహికల్ అక్కడికక్కడే ఇద్దరు మృతి ఒంటి మామిడి గ్రామంలో ఘనంగా శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కార్యక్రమం టీడీపీ జనసేన ఫస్ట్ లిస్ట్ రిలీజ్ పవన్ చూస్తే జాలేస్తుంది టీడీపీ జనసేన తొలి లిస్టు పై సజ్జల హాట్ కామెంట్స్ యూపీ పోలీస్ రిక్రూట్మెంట్ పరీక్ష వాయిదా రాహుల్ గాంధీ షాకింగ్ ట్వీట్ ఇందిరామ రాజ్యం అంటే ఎన్కౌంటర్లు కూల్చివేత్తలు కాంగ్రెస్ పై బాల్క సుమన్ ఫైర్ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ తో నాని సరిపోదా శనివారం గ్లింప్స్ టీడీపీ జనసేన లిస్ట్ లో విజయవంతులకు మహిళలకు ప్రాధాన్యం ఇరవై నాలుగు సీట్లైనా అనుకోవద్దు జన సైనికులకు పవన్ కీలక సూచన నాలుగో టెస్టు లో కష్టాల్లో భారత్ ములుగు జిల్లా వాజేడు మండలం మాయపట్ల గ్రామ చివరిలో జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని తుఫాన్ ఢీకొట్టడంతో అక్కడికక్కడ ఇద్దరు మృతి చెందారు ఈ ఘటనలో ఒక తీవ్ర గాయాలతో ఉండటంతో ఆసుపత్రికి తరలించారు కాకినాడ జిల్లా తొండగి మండలం పరిధిలో గల ఒంటిమాడి గ్రామంలో శుక్రవారం రాత్రి మాఘపౌర్ణమి సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి గుడి వద్ద కళ్యాణ మహోత్సవంతో ఘనంగా జరిగింది మాఘపౌర్ణమి మహా శుభజనం జనసేన ఉమ్మడి అభ్యర్థుల జాబితా విడుదలపై నెలకొన్న తీవ్ర ఉత్కంఠతకు తెరపడింది ఎట్టకేలకు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది నూట పద్దెనిమిది మంది అభ్యర్థులతో ఫస్ట్ లిస్టును టీడీపీ జనసేన అధ్యక్షులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇవాళ విడుదల చేశారు ఉండవల్లి వేదికగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మొదటి కలుపు గుర్రాలను ప్రకటించారు నూట పద్దెనిమిదిలో టీడీపీ తొంభై నాలుగు జనసేనకు ఇరవై నాలుగు స్థానాలు కేటాయించారు జనసేనకు మూడు పార్లమెంట్ స్థానాలు ప్రకటించారు టీడీపీ జనసేన పార్టీలోని కీలక నేతల పేర్లు ఫస్ట్ లిస్ట్ లోనే ఖరారయ్యాయి టీడీపీ చీఫ్ చంద్రబాబు మరోసారి కుప్పం నియోజకవర్గం నుండి బరిలోకి దిగనుండగా గత ఎన్నికల్లో ఓటమి పాలైన భీమవరం నుండి మరోసారి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు టెక్కలి జనసేన కీలక నేత నాదిండ్ల మనోహర్ తెనాల్ నుండి బరిలోకి దిగనున్నారు బీజేపీతో పొత్తు సీట్లు సర్దుబాటు కొలికి వచ్చిన తర్వాత మిగిలిన అభ్యర్థులను ప్రకటించినట్లుగా సమాచారం టీడీపీ జనసేన సీట్లను ప్రకటించడంపై సజ్జల ఘాటు వ్యాఖ్యలు చేశారు జనసేనను మింగేసి చంద్రబాబు ప్రయోజనం పొందాలని చూస్తున్నారని అన్నారు చంద్రబాబు వ్యూహాల్లో పవన్ బలవుతున్నట్టు పేర్కొన్నారు పొత్తుల్లో భాగంగా టీడీపీ జనసేన పార్టీలు ఉమ్మడి అభ్యర్థులు ప్రకటించడంపై ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ రెండు స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయారని పేర్కొన్నారు పవన్ చూస్తే జాలి వేస్తుందన్నారు రాజకీయ పార్టీని నడిపే సత్తా పవన్ కళ్యాణ్ లేదని విమర్శించారు అత్యంత దయనీయ స్థితిలో పవన్ ఉన్నారని వ్యాఖ్యానించారు జనసేన పోటీ చేసే ఇరవై నాలుగు సీట్లలో కూడా ఉన్నది చంద్రబాబు అభ్యర్థులని పేర్కొన్నారు జనసేనను మింగేసి చంద్రబాబు ప్రయోజనం పొందాలని చూస్తున్నారని ఫైర్ అయ్యారు పేపర్ లీక్ కారణంగా యూపీ పోలీస్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ చేస్తున్నట్లు సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు ఆరు నెలల్లో రిక్రూట్మెంట్ కు సంబంధించి మళ్లీ పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు ఇక ఇదే అంశంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ట్విట్టర్ వేదికగా స్పందించారు విద్యార్థులు యువత ఐకమత్యమే ఈ విజయం అన్నారు యూపీ పోలీసులు పరీక్షలు ఎట్టకేలకు రద్దయ్యాయి సందేశం స్పష్టంగా ఉందని ప్రభుత్వం ఎంత నిజాన్ని అణచివేసేందుకు ప్రయత్నించినా ఐక్యంగా పోరాటం ద్వారా మాత్రమే మన హక్కులు సాధించబడతాయి ఉంటే గెలుస్తాం విడిపోతే అణచివేయబడతామని నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుల ఆపోజిట్ లో ఈ ఉంటుంది ఏరియా కదా బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వైర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది ఈ వరండా పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ముందే ఈ వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి జర్నలిస్ట్ శంకర్ పై జరిగిన దాడిపై బిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాలకు సుమన్ స్పందించారు తెలంగాణ భవనంలో లో ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రశ్నించే గొంతుకలపై ప్రజాపాలన చెప్పుకుంటూ దాడి చేస్తుందని మండిపడ్డారు జర్నలిస్ట్ శంకర్ పై కాంగ్రెస్ గుండాలు పథకం ప్రకారం దాడి చేశారని చంపాల్ని పాశవికంగా అటాక్ చేశారని ఆరోపించారు అక్షరంతో ప్రశ్నిస్తే ఆయుధాలతో దాడి చేయడమే ఇందినమ్మ రాజ్యమా సీఎం రేవంత్ చెప్పాలని డిమాండ్ చేశారు తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం నిజంగా నడుస్తుందని ఇందిరమ్మ రాజ్యం అంటే ఎన్కౌంటర్లు ధ్వజమెత్తారు టాలీవుడ్ నేషనల్ స్టార్ నాని గత దసరా వంటి రెండు డిఫరెంట్ సినిమాలతో భారీ బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టాడు ఇప్పుడు సరిపోదే శనివారం రానున్నాడు వివేకాద్రే దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను డివివీ ఎంటర్టైన్మెంట్స్ పై డీవీవీ దానయ్య కళ్యాణ్ దాసరి హైబర్జెట్ ను నిర్మిస్తున్నారు ఇక శనివారం అంటే ఈ రోజు ఫిబ్రవరి ఇరవై నాని పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకు సంబంధించిన స్పెషల్ గ్లిమ్స్ వీడియో విడుదల చేశారు మేకర్స్ కాగా ఈ టీజర్ మూవీపై ప్రేక్షకుల అభిమానుల్లో భారీ అంచనాలు పెంచేసింది ఇక మొత్తానికి ఈ చిత్రం ఆగస్టు ఇరవై తొమ్మిదిన వరల్డ్ వైడ్ గా థియేటర్లు రిలీజ్ కాబోతుంది టీడీపీ జనసేన పార్టీలు ఎన్నికల సమరశంఖం పూరించాయి ఈ రెండు పార్టీలు నేడు తొలి జాబితా ప్రకటించాయి టీడీపీ తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది జనసేన ఇరవై నాలుగు అసెంబ్లీ మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేయనుండగా ఐదు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది టీడీపీ జనసేన తమ అసెంబ్లీ అభ్యర్థుల తొలి జాబితాలో విద్యావంతులకు మహిళలకు ప్రాధాన్యత ఇచ్చాయి రెండు పార్టీలు కలిపి తొంభై తొమ్మిది స్థానాలకు అభ్యర్థులు ప్రకటించగా అందులో ముప్పై మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు అరవై మూడు మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు ముగ్గురు ఎంబీబీఎస్ పిహెచ్డీ స్కాలర్లు ఒక ఐఏఎస్ కూడా ఉన్నారు ఓవరాల్ గా ఎనభై ఆరు మంది పురుష అభ్యర్థులు కాగా పదమూడు మంది మహిళలకు అవకాశం ఇచ్చారు జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లైనా అనుకోవద్దంటూ పార్టీ నేతలు కార్యకర్తలు ఉద్దేశించి జనసేనని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు చాలా మంది పెద్దలు పార్టీ నేతలు నలభై యాభై చోట్ల పోటీ చేయాల్సిందేనని చెప్పారని గుర్తు చేశారు అయితే ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లకు మూడు పార్లమెంట్ సీట్లను కూడా కలుపుకుంటే మొత్తంగా రాష్ట్రంలోని నలభై నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తున్నట్లని పవన్ చెప్పారు ఎన్ని సీట్లలో పోటీ చేస్తున్నామని ఆలోచన పక్కన పెట్టి పోటీ చేసిన ప్రతి చోట భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు సిరీస్ జరుగుతుంది ఇందులో భాగంగా రాంచీ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్టులో భారత్ తీవ్ర కష్టాల్లో పడింది ఈ మ్యాచ్ లో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ జట్టు మొదటి ఐదు ఓవర్లకు పది వికెట్లు కోల్పోయి మూడు వందల యాభై మూడు పరుగులు చేసింది భారత్ కు ఆదిలోని కష్టాలు మొదలయ్యాయి కెప్టెన్ రోహిత్ నాలుగు పరుగుల వద్ద అవుట్ అయ్యాడు అలాగే గిల్ రజత్ పటిదర్ జడేజా జైస్వాల్ సర్పరాజ్ ఖాన్ వెంట వెంటనే అవుట్ అయ్యారు దీంతో భారత్ యాభై నాలుగు ఓవర్లు ఆడి నూట డెబ్బై ఒక్క పరుగులకే ఆరు కీలక వికెట్లు కోల్పోయి కష్టాలు పడింది హెడ్లైన్స్ మరొకసారి ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన తుఫాన్ వెహికల్ అక్కడికక్కడే ఇద్దరు మృతి ఒంటి మామిడి గ్రామంలో ఘనంగా శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కార్యక్రమం టీడీపీ జనసేన ఫస్ట్ లిస్ట్ రిలీజ్ పవన్ చూస్తే జాలేస్తుంది టీడీపీ జనసేన తొలి లిస్టులపై సజ్జల హాట్ కామెంట్స్ యూపీ పోలీస్ రిక్రూట్మెంట్ పరీక్ష వాయిదా రాహుల్ గాంధీ షాకింగ్ ట్వీట్ ఇందిరమ్మ రాజ్యం అంటే ఎన్కౌంటర్లు కూల్చివేత్తలు కాంగ్రెస్ పై బాల్క సుమన్ ఫైర్ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ తో నాని సరిపోదా శనివారం గ్లింప్స్ టీడీపీ జనసేన లిస్ట్ లో విజయవంతులకు మహిళలకు ప్రాధాన్యం ఇరవై నాలుగు సీట్లైనా అనుకోవద్దు జన పవర్ పవన్ కీలక సూచన నాలుగో టెస్ట్లో లో కష్టాల్లో భారత్ ఇవి వాళ్ళు బులెటిన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్ వాచ్